అన్న నా సైడ్ రా.
వెనకరా రాజా.
పోవడానికి చాలా ఇబ్బంది పడేవాళ్ళు.
ఇప్పుడు ఏం కావాలి చెప్పు?
ఇప్పుడు ఏం లేదు సార్, ఆ చి- ఆ చిన్న
కొంచెం వెనక్కి రండి.
కాలువ, రోడ్డు ఉంది, కాలువ లేదు.
రోడ్డు లేదు, కాలువ ముఖ్యం సార్ మాకు.
రోడ్డు కూడా లేదు సార్. సార్ రోడ్డు ఎన్కాప్లో పెట్టినాం సార్.
మా రోడ్డు రోడ్డు అయిపోయింది, కాలువ పెట్టవా?
కాలం మట్టి కట్టాలి సార్.
అడక్కడక్క అడిగారు వాళ్ళు.
పెట్టే పెట్టేస్తాం సార్.
ఎంత అవుతుంది ఎంత అవుతుంది పెట్టేసి నేను చేస్తారేమో.
తొమ్మిది లక్షలు అవుతుంది సార్.
రాసుకోయా, ఫోన్ నెంబర్ పేరు రాసుకొని. ఎంత? తొమ్మిది లక్షలు అవుతుంది. తొమ్మిది ఈరోజు పెట్టి ఈరోజు పెట్టి చేంజ్ చేస్తానమ్మా.
పెట్టేస్తాం సార్.
ఒక్క నెల లోపల స్టార్ట్ అవుద్ది, రోడ్డు స్టార్ట్ అవుద్ది, కాలువ స్టార్ట్ అవుద్ది. ఇంకేం లేవు కదమ్మా? ఇంకేమన్నా?
అన్న అన్న మాది రోడ్డు
అదే చెప్పింది.
ఈడ మొత్తం కూడా ఒక నలభై యాభై లక్షలు అయితే క్లోజ్ అయిపోతాయి. నిదానంగా టైం తీసుకొని
ఇప్పుడు రోడ్డు ఒకటి కాలువ ఒకటి అడిగారు.
అన్నా ఓకేనా
రోడ్డు ఆల్రెడీ పెట్టుంది వెనకాపలో, అది వచ్చేస్తుంది. కాలువ కూడా తొమ్మిది లక్షలు అవుద్దంట, దాన్ని ఈరోజే పెట్టమన్నా. ఇది కూడా నెల రోజుల లోపల రోడ్డు కాలువ ఖచ్చితంగా కంప్లీట్ చేద్దాం, స్టార్ట్ చేద్దాం స్టార్ట్ చేద్దాం.
ఓకేనా.
నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఇరవై రెండో డివిజన్లో సుమారు యాభై లక్షల రూపాయల వ్యయంతో మూడు రోడ్లు ఒక కాలువకి ఈరోజు శంకుస్థాపన చేసుకున్నాం. ఒక నెల రోజుల్లోపు దీన్ని పూర్తి చేసి ప్రజలకు అందిస్తామని కోరుకుంటూ, ఇదే సందర్భంగా స్థానిక మహిళలు మరో రోడ్డు మరో కాలువ అడగటం జరిగింది. దాన్ని కూడా ఈరోజే శాంక్షన్ చేయించి ఒక నెల రోజుల్లో పనులు ప్రారంభిస్తానని చెప్పని కూడా మాట ఇస్తూ ఉన్నాం. ఇది కాకుండా ఈ చుట్టుపక్కల ఇంకొన్ని రోడ్లు అవసరం. ఈ యొక్క సమ్మ ఈ ప్రాంతానికి సంబంధించి ఇంకొక యాభై లక్షల రూపాయలు ఖర్చు పెట్టినట్లయితే కాలువలు రోడ్డు సమస్య పూర్తిగా పరిష్కారం అవుతుంది. నిధులు వచ్చిన వెంటనే దాన్ని కూడా చేసిస్తానని చెప్పిన మాట ఇస్తూ, రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా సంక్షేమ అభివృద్ధి రెండు కూడా వేగవంతంగా జరుగుతూ ఉన్నాయి. రాష్ట్రం ఆర్థికంగా దివాలా తీసి ఉన్నా కూడా సంక్షేమ కార్యక్రమాలు కొనసాగిస్తూ ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తూ అభివృద్ధి కార్యక్రమాల మీద పెద్ద ఎత్తున దృష్టి పెట్టి, అదేవిధంగా మన బిడ్డలకు ఉద్యోగాలు వచ్చేదానికి పెట్టుబడులు ఆకర్షిస్తూ అన్ని రకాల రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముందుకు సాగుతూ ఉన్నారు. ప్రజలందరి ఆశీస్సులు చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీ కూటమికి ఉండాలని చెప్పని కోరుకుంటూ ఈ డివిజన్లో ఇంకా ఇంకా కూడా మిగతా సమస్యల మీద కూడా ప్రత్యేక దృష్టి పెట్టి ఇప్పటికే కోట్లాది రూపాయలతో ఈ ఏడాది కాలంలోనే కోట్లాది రూపాయలతో అనేక పనులు పూర్తి చేసుకున్నాం. ఇంకా చేయవలసిన అతి కొన్నింటిని కూడా అది త్వరలో చేస్తానని చెప్పని మాట ఇస్తూ. ఏదైనా ఏమి ఇబ్బందినా?
రోడ్డు మీద కూర్చోండి.
దాన్ని ఆడి పెట్టమంటావా?
ఆ సైడ్
ఇంటికే పిలిచారు.
సైడ్ సార్, నడి రోడ్లో ఉంది. చాలా మంది చాలా చాలా మంది పడిపోయినారు.
సైడ్ జరిపించమంటావు అంతే కదా. ఇది మంచి కోరికనా? ట్రాన్స్ఫర్లో కూడా సతరిస్తే ఏమవుతుందంటే కరెంటు కావాలా, ట్రాన్స్ఫర్ నా ఇంటి ముందు వద్దు, పక్కింటి ఇది కాదనా, మామూలుగా చెప్తున్నారు. మీరు అక్కడ కాబట్టి న్యాయంగా అడిగారు, పక్క జరిపించు ఖచ్చితంగానా, ఖచ్చితంగా. తర్వాతనా బ్రిడ్జిల సంగతి చెప్తా ఈయన. అన్ని ప్రయత్నాలు అయిపోయినాయి. భక్తవత్సల బ్రిడ్జి, కొండాయిపాలెం బ్రిడ్జి, అన్ని బ్రిడ్జీలు ఏ గంటలో అయినా శాంక్షన్ రావచ్చు.
మీ వల్ల అవుద్దన్న.
అదేనా దేవుడు వల్ల
ఆ కార్యసాధకుడు మీరే, మీ తప్ప ఎవరు లేరు.
ఏ ఏ గంటలైనా ఇక్కడ లోకల్గా ఏంటంటే అనా అవును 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 అనా ఇంకో మాట ఇంకొక మాట ఏంటంటే దానికి కావాల్సిన అన్ని రకాల ఏర్పాట్లు చేసాం మన చేతిలో ఉన్న వరకు.
ఇంకా ఉన్నారు ఉన్న పోరాడు పోరాడాడు అన్న, దానికోసం పోరాడి చేయిస్తున్నాడు అన్న కూడా ప్రజలుగా.
రెవెన్యూ చేత, కార్పొరేషన్ చేత, అందరి చేత మీకు తెలుసు వెంటబడి చేయించాం, రెడీగా పంపించేసాం, వెళ్ళిపోయినాయి.
అవును తెలుసు అన్న.
నిన్న ఉదయం కూడా ఆ రైల్వే వాళ్ళతో మాట్లాడాను. వాళ్ళు చెప్పింది ఏంటంటే సార్ ఏ గంటలైనా సరే శాంక్షన్ రావచ్చు అని అన్నారు. ఏదన్నా మీరు లేట్ అవుతుంటే చెప్పండి, ఎంపీ గారి చేత సెంట్రల్ రైల్వే మినిస్టర్ గారిని మాట్లాడిస్తానని కూడా చెప్పినారు. ఒక రెండు రోజులు ఆగండి సార్, కాకుండా కానీ ఉంటే అట్నే చెప్పిస్తున్నాను అన్నారు. వంద శాతం అని చెప్పడం నాకు ఇష్టం ఉండదు కాబట్టి కాగితం చేతికి వచ్చిన దాకా ninety nine point nine percent ఆ రెండు బ్రిడ్జీలు ఖచ్చితంగా శాంక్షన్ అవుతాయి. శాంక్షన్ కావటం కాదు, దాన్ని పూర్తి చేసి అందించే బాధ్యతని నేను పూర్తిగా తీసుకున్నా. చేతికి కాగితం రాలేదు కాబట్టి చేతికి కాగితం రాలేదు కాబట్టి రేపటి రోజు పొరపాటు నీ కారణం దాన్ని ఆగితే నువ్వు నా సొక్క పట్టుకుంటావు కాబట్టి అందుకోసం నైంటీ నైన్ అని చెప్తున్నాను.
చెప్తే తిరిగే ఉండదు.
స్కిన్ అండ్ కాస్మెటాలజీ విభాగంలో అనుభవజ్ఞులైన వైద్య నిపుణులు డాక్టర్ పి శ్రీలతారెడ్డి గారిచే బెస్ట్ ట్రీట్మెంట్. బట్టతల, జుట్టు రాలుటను నివారించేందుకు పిఆర్పి, జిఎఫ్సి, డెర్మా రోలర్ ద్వారా ట్రీట్మెంట్. అవాంఛిత రోమాల నివారణకు డయోడ్ లేజర్ హెయిర్ రిడక్షన్, బొల్లి మచ్చలు మరియు సోరియాసిస్ కు ఎగ్జైమర్ ఫోటోథెరపీ మా ప్రత్యేకత. యాంటీ ఏజింగ్ కొరకు హైఫు, బొటాక్స్, ఎంఎన్ఆర్ఎఫ్ ట్రీట్మెంట్. పచ్చ బొట్లను శాశ్వతంగా తొలగించేందుకు లేజర్ ట్రీట్మెంట్. పేను కొరుకుడు, ఫంగల్ ఇన్ఫెక్షన్, గోర్ల సమస్యలు మరియు చిన్నపిల్లల చర్మ సంబంధిత సమస్యలకు అత్యాధునిక చికిత్స. సంప్రదించండి Sri skin and hair clinic, Vijay Mahal gate నుండి నాలుగవ వీధి, S two cinema halls road, Nellore.